Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభుపేట మీ అందరికీ వందనాలు. మంచిది, ఒక వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది. జైపాల్ గారు ఏదైతే స్టేజీల మీద షూ వేసుకుంటున్నారో లేదా బూట్లు వేసుకుంటున్నారో వారిని ఉద్దేశించి ఈ చెప్పినటువంటి మాటలు మీరు గమనించండి. అది తప్పని అంటున్నారు. అది ఎలా తప్పు అవుతుంది? చాలాసార్లు స్టేజీల మీద చెక్కలు ఉంటాయి, మేకులు ఉంటాయి, గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంది. ఇంతకుముందు నేను కూడా అలాగూ చెప్పులు లేకుండా ఎక్కేవాడిని. నాకు ఒకసారి మేకు గుచ్చుకుంది, సెప్టిక్ అయింది కదా, మధ్యలో స్టేజ్ దిగి వెళ్ళిపోయాను. కాబట్టి మనం దేహమంతా పరిశుద్ధమే. అట్లా మీరు ఆ స్టేజ్ మీద షూ వేసుకోవటం, మీరు ఏదైతే పరిశుద్ధ స్థలం షూ వేసుకోవద్దని ఏదో పాత నిబంధనలు చెప్పారు, ఆ ఒక్కసారి చెప్పారు. నూతన నిబంధనకు వచ్చేసరికి ప్రతి స్థలము కూడా పరిశుద్ధమే, ప్రతి మన దేహమంతా కూడా పరిశుద్ధమే. కాబట్టి మనం కూడా మరి సాధు సుందర్ సింగ్ లాగా చెప్పులు వేసుకోకుండా తిరుగుదామా అన్నట్లుగా ఏదైతే స్టేజీల మీద షూ వేసుకుంటున్నారో, బూట్లు తొడుక్కుంటున్నారో వారిని సమర్థిస్తున్నట్టుగా మాట్లాడారు. సో అట్లాంటి మాటలను బట్టి సాధారణమైనటువంటి విశ్వాసులు ఎవరైనా కూడా జాగ్రత్త సుమ. మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా, ఎక్కడ ప్రార్థనకి వెళ్ళినా ఆ ప్రార్థన ఆవరణంలో, మీటింగ్ జరుగుతున్న ఆవరణంలో ఇలాంటి మెసేజ్లని మీరు షూలు చెప్పులు వేసుకొని కూర్చోవటం అది సరికాదండి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడియుందురో వారి మధ్యన నేను ఉంటానని ప్రభు వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రభు ఆత్మ మన మధ్య సంచ ప్రభు ఆత్మ మన మధ్య సంచరిస్తుంది కనుక ఆ దేవుణ్ణి ఆ సన్నిధి మన మధ్య ఉంటుంది కనుక మనము దాన్ని గౌరవించాలి. చెప్పులు వేసుకోవటము దేహమంతా పరిశుద్ధమేనండి. అలాగని కుడి చేత్తో అన్నం తింటాం, ఇది ఎడం చేయి కుడి చేయి రెండు పరిశుద్ధమే కదా, ఎడం చేత్తో కూడా అన్నం తినేస్తావా? కాదు కదా. ఈ దేహమంతా పరిశుద్ధమే. మరి ఎందుకు ఈ వస్త్రాలను వంటికేసుకుంటున్నాం? ఈ ఈ ఎండకు చలికి కాపాడుకోవడం. అలాగే పాదాలు కూడా మనము బయటికి వెళ్ళినప్పుడు, మన ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు ఈ రోడ్ల మీద ఉన్నటువంటి మాలిన్యము కానీ, లేదా లేదంటే మీదక ఆ మేకులు కానీ రాళ్ళు కానీ, మన పాదాలు, మన బరువు అంతా, మన దేహం బరువు అంతా పాదాల మీద పడుతుంది కనుక ఆ బరువుకు ఏ చిన్న యొక్క రాయి గుచ్చుకున్నా, ముళ్ళు గుచ్చుకున్నా, ఏ విధమైన ఆటంకం కలిగినా మనం నడవటం, పనిచేయటం ఇబ్బంది అవుతుంది కనుక ఈ పాదరక్షకులు చెప్పులు తొడుక్కుంటాం. కాబట్టి మీరు అలాగూ చేయవద్దండి. ఎందుకంటే అలాగూ చేయటం వల్ల ఒకవేళ స్టేజీల మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద దైవ సేవకులకు వారేసుకున్న ఆ షూట్లకు తగ్గట్టుగా షూ లేకపోతే బాగోదామని వేసుకుంటున్నారో, మరి ఎందుకు వేసుకున్నారో తెలియదు, కానీ దేవుని సన్నిధిని అలాగూ చేయకూడదండి. మీకు మరొక సంగతి చెప్తాను.
ఏదైతే ఆ స్టేజీ ఉంటుందో ఆ స్టేజీ మీద దైవ సేవకులు ఉన్నతమైన వారే ఎక్కుతారు. అందరిని ఎక్కనిస్తారా స్టేజీని? ఎక్కనిచ్చరు. ఎందుకు? అక్కడ దేవుని వాక్యం చెప్పబడే స్థలం, దైవ సేవకులు ఉంటారు, లేదంటే సంఘంలో ఉన్నటువంటి పెద్దలు, ఉన్నత మంచి ఆత్మీయ జీవితంలో ఉన్నవారిని స్టేజీలు ఎక్కిస్తారు. దాని అర్థం ఏంటి? దేవుని వాక్యం చెప్పే స్థలం అని. ఇప్పుడు దేవుని వాక్యం చెప్తూ మనం పాదరక్షకులు వేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆలోచించండి. మన ఇంట్లోకి వేసుకెళ్తామా? బెడ్రూమ్లోకి వేసుకెళ్తామా? మన ఇంట్లో కిచెన్లోకి వేసుకెళ్తామా? అంటే వాటికంటే తీసేసినటువంటి స్థలమనా? జాగ్రత్త ఆలోచించండి సుమా. ఇలాంటి వీడియోలు విని దయచేసి మనకున్నటువంటి చిన్నప్పటి నుంచి మనకున్న అనుభవాన్ని ఇలాగూ అపార్థం చేసుకోవద్దు. మనం రోడ్డు మీద ప్రార్థన పెట్టినా, ఒక పట్టబరిచిన పట్ట బయట మన చెప్పులు ఇడిచి పట్ట మీద కూర్చుంటాం. చాపేసిన రోజు మనం తిరిగే రోడ్డే అయినప్పటికీ కూడా ఆ రోడ్డు మీద ప్రార్థన జరుగుతుందంటే, ఒక పట్ట పరిచారంటే, ఒక చాప పరిచారంటే ఆ చాపకు పట్టకు కొంచెం దూరంగా మనం చెప్పులు విడిచి అక్కడ కూర్చుంటాం. కుర్చీ వేసినా మీరు కొంచెం ఏదైతే ప్రార్థన ఆవరణము ఎక్కడైతే పరిశుద్ధులు కూర్చుంటున్నారో ఆ ఆవర ఆవరణానికి సమీపంగా మీరు చెప్పులు కొంచెం దూరంగా విడవటం మంచిది. అలాంటి మనకు ఆ పద్ధతి పెద్దలు నేర్పారు, దాన్ని పోగొట్టొద్దు. ఇప్పుడు దేహమంతా పరిశుద్ధమే కదా అని ప్రతిదీ కూడా మనం చూసుకున్నా తప్పులేదు. ప్రయాణం చేసేటప్పుడు వేసుకుంటున్నాం కదా, ప్రయాణం వేరు, దేవుని సన్నిధిని అనుభవించడం వేరు. అంతమంది కూడినప్పుడు పాటలు పాడుతుంటే దేవుడు మన మధ్యకు వస్తాడని, వాక్ వాక్యమే దేవుడై ఉన్నాడని, ఆ వాక్యం వినేటప్పుడు దేవుని మాటలని, దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిని అనుభవించాలనుకున్నప్పుడు ఆ సన్నిధిని గౌరవించాలి కదా. ఆ దేవుని సన్నిధిలో కూడా నీ పాదరక్షకులు నిజంగా ఆ మేకులు ఉంటేనో చెక్కలుంటేనో ఆ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు కదండి స్టేజీల మీద. వాళ్ళ స్టేజీలు అంత సుందరంగా ఉంటాయి. వాళ్ళ స్టేజీల మీద వేసే కార్పెట్లు, అక్కడ కూలర్స్ పెడతారు, ఫ్యాన్లు పెడతారు, వాళ్ళకి ఎంత వసతి ఉంటుంది. అలాంటి స్థలములో కూడా ఒక షూ వేసుకోవటం అంటే అది వారి యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను. కాబట్టి వారిని మరొకరు అనుసరించొద్దని ప్రభు పేరిట ప్రేమతో మనం చేస్తున్నాం. దయచేసి మనం ఏదైతే చిన్నప్పటి నుంచి దైవ సేవకులు కానీ పెద్దలు కానీ దేవుని మందిరమన్నా ప్రార్థనా స్థలమన్నా చెప్పులు విడిచి లోపలికి రమ్మంటున్నారు, అలాగునే కొనసాగిద్దాం. ఎందుకంటే అది దేవుని వాక్యానికి చాలా దగ్గరైన మాట. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు మనం కూడి ఉంటామో మన మధ్య మన ప్రభు ఉంటాడు, ప్రభు ఆత్మ సంచరిస్తుంది కనుక ఆ స్థలాన్ని గౌరవిద్దాం. ఏం మన ఇంటిని గౌరవించి మనం చెప్పులు బయట వదిలేస్తున్నాం కదా, బాత్రూంలోకి వేసుకెళ్తామా? ఒక బాత్రూంలోకి వేసుకెళ్తారు.
అంతేగాని బెడ్రూమ్లోనికో కిచెన్లోనికో ఏం చెప్పులు వేసుకొని అన్నాలు తింటావా? అలా చేయం కదా. దయచేసి కాబట్టి ఇలాంటి మెసేజ్లను బట్టి ఎవరు కూడా ప్రార్థనా స్థలాలలో మీరు కూడా షూలు వేసుకోవటమో చెప్పులు వేసుకోవడమో, కుర్చీలు వేశారు కదా అని చెప్పుల మీదనే కూర్చోవద్దండి. మీరు కుర్చీల్లో కూర్చున్నా, పట్ట మీద కూర్చున్నా, స్టేజీ మీద ఉన్నా ఆ చెప్పులు కానీ షూలు కానీ ఆ స్టేజీకి దూరంగా విడిచి మీరు ఆ స్థలాన్ని గణపరిచిన వారు అవుతారు, దేవునికి విలువిచ్చిన వారు అవుతారు. అది వేసుకోవటం ఏదో పాపమని నేను చెప్పడం లేదు, కానీ ఇంతకు ఆ వేసుకోకుండా మీరు ఆ స్థలాన్ని గౌరవించడం మంచిదని నా అభిప్రాయం. కాబట్టి ఈ మాటలు ప్రేమతో చెప్తున్నందుకు దీంట్లో ఏదన్నా మీకు తప్పు అనిపిస్తే మరలా తెలియచేయండి కామెంట్ రూపంలో. నేను మీకు మరలా వివరంగా వాక్యంలో నుంచి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దేవునికి స్తోత్రం. ప్రభు పేట మీ అందరికీ వందనాలు.